సో మన ముందు ఉన్నారు యాక్టర్ పూజ గారు. సో ఎలా ఉన్నారు మేడం?
నమస్తే.
నమస్తే నమస్తే.
నేను చాలా బాగున్నా, మీరు?
Super super. Okay, ఇప్పుడైతే మొత్తం పర్ఫెక్ట్ ఉన్నారా మీరు?
Yeah, all right యార్, I'm back.
Back.
Yes.
సరే, నాకు ఒక ప్రామిస్ చేయాలి, నేను ఏ క్వశ్చన్ అడిగినా కూడా ఆన్సర్ ఇవ్వాలి మీరు.
Yeah, sure.
Interview మధ్యలో అయితే వెళ్ళిపోరు కదా?
No.
Sure గా?
Why? Because నన్ను ఫేస్ చేసేంత గట్స్ నీకుంటే నువ్వు క్వశ్చన్స్ అడుగు.
Done done done. Okay, ఇంకొకటి, ఏ క్వశ్చన్ కైనా ఆన్సర్ ఇస్తారు.
Yeah, sure.
Okay, ఇప్పుడు రీసెంట్ గా మీకు వస్తున్న మూవీ మార్కెట్ మహాలక్ష్మి. సో దాని నుంచి ఇప్పుడు మూవీ ప్రమోషన్స్ జరుగుతున్నాయి అండ్ రిలీజింగ్ కూడా ఉంది. సో ఆ మూవీలో మీ రోల్ ఎలాంటిది?
యా, లిటిల్ బిట్ కాదు, మోస్ట్లీ మాసీ, చాలా మాసీ లుక్ అన్నమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలాంటి క్యారెక్టర్ నేను చేయగలుగుతానా, అంత ఉందా లేదా నాకు స్కోప్ అని అనుకున్నా. బట్ నాకు ఒక కొన్ని బార్డర్ లైన్స్ ఉంటాయి. కొంత లైన్స్ ఏంటి అంటే ఒక 20-30% ఎక్స్పోజ్ చేయగలుగుతాను తప్ప మోస్ట్లీ నేను చేయలేను. సో ఆ పర్టికులర్ మాసీ క్యారెక్టర్ నేను చేయగలుగుతానా లేదా అని ఒక్కసారి నేను అనుకున్నప్పుడు first ask to my family. వాళ్ళు no no, you are a professional actress, you should do, మమ్మల్ని ఏం అడగాల్సిన లేదు, నీకు చేయాలనిపిస్తే చేసే అని చెప్పి వాళ్ళు అన్నారు. అప్పుడు నేను కమిట్ అయిపోయాను అనమాట, క్యారెక్టర్ చేశాను అలా.
ఓకే, ఇప్పుడు మీ క్యారెక్టర్స్ కూడా మూవీలో ఎలా ఉంటది వ్యూవర్స్ తెలుసు, మనకు తెలుసు. సో ఆ క్యారెక్టర్ ని మీకే ఎందుకు ఇస్తున్నారు?
నాకే పర్టికులర్ గా ఇస్తున్నారని కాదు, బేసికలీ ప్రతి ఒక్కరూ కూడా యాక్టింగ్ ఏదైనా సరే చేయాలి చేయాలని ఇంట్రెస్ట్ తో ముందుకు వెళ్తూ ఉంటారు. బేసిక్లీ చెప్పాలంటే నేను ఒక 11 ప్రాజెక్ట్స్ రిజెక్ట్ చేశా as a prostitute role. I don't know why 11 projects అదే క్యారెక్టర్ పర్టికులర్ గా రావడం ఏంటి అని నేను దాన్ని చెప్పాను కదా, ఇలాగా నేను చేసినప్పుడు లేదు లేదు ఇంక ఇలా అయితే మనకి ఇంకెప్పుడు ప్రాజెక్ట్స్ వస్తే should do something అని అనుకుంటున్న టైంలో ఫస్ట్ ఫస్ట్ ఉగ్రం మూవీలోని నాకు క్యారెక్టర్ వచ్చింది. It's like prostitute కి దగ్గరగా, అంటే వాళ్ళందరికీ ఒక హెడ్ గా, ఒక ముస్లిం లేడీ డాన్ గా వాళ్ళందరినీ నా చేతుల మీద వాళ్ళందరూ పెరిగేటట్లుగా ఒక హెడ్ గా నన్ను క్యారెక్టర్ వచ్చినప్పుడు, ఇన్నాళ్ళు మనం ప్రాస్టిట్యూట్ రోల్స్ వచ్చిన 11 ప్రాజెక్ట్స్ రిజెక్ట్ చేశాను కదా, ఇంకా ఇక మీదట ఏ ప్రాజెక్ట్ అయినా చేయడానికి రెడీ, నేను చేసి చూపిద్దాం, అయితే ఏముంది అని చెప్పి ముందడిగేశాను, ఉగ్రం ప్రాజెక్ట్ చేశాను.
ఓకే.
సో ఆఫ్టర్ that ఇంకా క్యారెక్టర్స్ అది కొంచెం వైరల్ అవ్వడం వల్ల తెలీదు, లేకపోతే ఏంటో తెలీదు, she can, తను చేస్తుంది కదా ఆమెను పిలవని అని చెప్పి నాకు కొన్ని ఆపర్చునిటీస్ వచ్చాయి. సో అలా అలా చేయడం జరిగింది అంతే. కానీ పర్టికులర్ గా నాకు రావడం అని కాదు, ఇఫ్ నేను చేయకపోతే మేబీ వేరే వాళ్ళకి వెళ్ళే ఆప్షన్ ఉంటుంది కదా. కానీ నేనేంటి అంటే ఎందుకు మనం వదిలేయాలి, ఏ ఆపర్చునిటీ అయినా చేయాలి. Why? Because it's like just అది ఓన్లీ యాక్టింగ్ మాత్రమే, not reality కదా. So the reason I did.
ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నా కూడా చాలా మంది కొన్ని క్వశ్చన్స్ చేస్తుంటారు. సో వాటికి మీ సమాధానం?
బాగుంది క్వశ్చన్ అయితే చాలా బాగుంది. ఏం లేదు, నాకు సపోర్ట్ ఎవరు ఉన్నారు? నేను ఇప్పుడు ఇందులో రంగంలో అడుగు పెట్టానంటే దానికి నాకు సపోర్టర్ అంటూ, నా బ్యాక్ బోన్ అంటూ ఉన్నారు కదా. నా ఫ్యామిలీ అవ్వచ్చు, లేకపోతే నా పార్ట్నర్ అవ్వచ్చు. సో ఎనీ క్యారెక్టర్, ఏ క్యారెక్టర్ చేసినా ఫస్ట్ నేను నా పార్ట్నర్కి అడుగుతా, can I do, నేను చేయనా వద్దా, ఈ లుక్ ఇలా ఉంటుంది ఓకేనా పర్లేదా, లిటిల్ బిట్ హాట్ ఉండొచ్చు, లేకపోతే ఎక్స్పోజ్ ఉండొచ్చు, లిటిల్ బిట్ ఉండొచ్చు, చేయమంటారంటే don't ask, just go. Why? Because you are a professional actress, నువ్వు చేయాలి, మమ్మల్ని ఎందుకు అడగడం అని ఇచ్చిన సపోర్ట్కి నో నో నో, నేను అందుకు మిమ్మల్ని అడగట్లేదండి, చిన్న రీజన్ ఉంది అంటే రీజనా ఏంటి అని అడిగారు అనమాట తను. ఏం లేదు, వన్స్ నేను ప్రాజెక్ట్ చేసిన తర్వాత కొన్ని వైరల్ అవ్వచ్చు, లేకపోతే కొన్ని కొంతవరకు రీచ్ అవ్వచ్చు. అలా మనం ఊహించలేని రేంజ్లో ఒక పీక్స్కి రీచ్ అయిందంటే ఇంకా చాలా చాలా కామెంట్స్ వస్తాయి, క్వశ్చన్స్ వస్తాయి, చాలా చాలా ఇది అవుతూ ఉంటాయి. బేసిక్గా నేను అది ఫేస్ చేసే గట్స్ నాకు లేకపోవడం కాదు, I'm with family. నేను ఫ్యామిలీ ఉన్నప్పుడు నేను అలాంటి వాటికి నేను రిప్లై ఇవ్వలేకపోవచ్చు. సో the reason నేను మిమ్మల్ని ఎందుకు పర్మిషన్ అడుగుతున్నానంటే అలాంటి క్వశ్చన్స్ వస్తే మీరు తీసుకుంటారు కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా అని చెప్పి తన దగ్గర పర్మిషన్ తీసుకొని క్యారెక్టర్స్ నేను చేసేదాన్ని.
Manam TV business personal promotions. For more information call us 8688946778.
ఇప్పటిదాకా మీ ఇంట్లో కూడా మీకు రిజెక్ట్ చేయలే?
బేసికలీ మా డాడ్కి లిటిల్ బిట్ కూడా ఇంట్రెస్ట్ లేదు ఇండస్ట్రీ మీద.
ఓకే.
సో వద్దు, నువ్వు జాబ్ చేసుకో అని నన్ను తీసుకొని వెళ్ళి మర్చెంట్ నావీలోని ఒక ఎంప్లాయీగా పడేశారు. సో ఆ జాబ్ చేస్తున్నప్పుడు లిటరలీ ఎలా అనిపించిందంటే ఏదో బోన్లో పెట్టేసి నన్ను కూర్చోబెట్టేసి చంపేస్తున్నట్లు అనిపించింది. నో నో నో, నాకు ఇంక ఇష్టం లేదు, నేను ఎందుకు చేయాలి? మనసు ఇప్పుడు మనకుండేది చాలా చిన్న జిందగీ, ఇంత చిన్న జిందగీని కూడా ఒకరికి నచ్చినట్లు ఎందుకు చేయాలి? మనకు నచ్చినట్లు చేస్తేనే కదా జిందగీలో కొన్నాళ్ళు ఉండిపోతాం ఫైనల్గా. సో లేదు, అలాగని నేను నా పేరెంట్స్ని నేను అవాయిడ్ చేయలేను, వాళ్ళ మాట నేను నో అని చెప్పలేను. సో పెళ్ళి అయినంత వరకు వెయిట్ చేసా. పెళ్ళి అయిన తర్వాత అవుతున్న టైంలోనే ఆ హస్బెండ్కి చెప్పా, this is my interest, are you ready, మీకు ఓకేనా అని అడిగినప్పుడు యా your wish అని అన్నప్పుడు పెళ్ళికి నేను చేసుకోవడం అయ్యింది. ఎందుకంటే నాకు బాయ్ ఫ్రెండ్స్ లేరు, పర్సన్స్ ఎలా ఉంటారో తెలియదు. కానీ ఆ పెళ్ళి కూడా పేరెంట్స్ ఓకే చేసిందే చేసుకోవడానికి reason I have a particular interest.
సో ఆ ఇంట్రెస్ట్ ని నేను ఫుల్ఫిల్ చేసుకోవాలంటే should tell to them. ఆయనకి చెప్పాలి కదా, ఆయన చెప్తానే కదా నా ఇంట్రెస్ట్ అనేది క్లియర్ అయ్యేది. సో ఆయన నాకు ఓకే అన్నారు తప్ప ఇంకా ఎలాంటి సపోర్ట్ తన నుంచి నాకు ఏం లేదు. ఆయనకి డబ్బులు ఇచ్చి పంపించడం కానీ, లేకపోతే ఆ డబ్బులతో సారీస్ కాస్ట్యూమ్స్ తీయడం కానీ, no. Just he said that okay. నా ఓకే గో అన్న వర్డ్ ని చాలా ఫుల్ గా హ్యాపీగా తీసుకొని ప్రాజెక్ట్స్ అనేవి నా ఓన్ గా వచ్చి ఒక క్యారెక్టర్ కి వెళ్ళినప్పుడు అసలు క్యారెక్టర్ ఏమి ఉండదు, ఒక జూనియర్ ఆర్టిస్ట్ గానో లేకపోతే పక్కన వెళ్ళినప్పుడు మినిమం ఒక 2K 3K వచ్చిన అమౌంట్ ని పట్టుకున్నా అదే నాకు ఎంత సపోర్ట్ అంటే ఇంకా అక్క నుంచి కాస్ట్యూమ్స్ తీసుకోవడం, నా ఓన్ గా చేసిన అమౌంట్ తో కాస్ట్యూమ్స్ తీసుకోవడం, ఆర్నమెంట్స్ తీసుకోవడం, క్యారెక్టర్స్ కి ఆఫీసెస్ కి తిరగడం, అలాగా నేను నాది నేను చేసుకోగలిగాను.
ఇప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ నుంచి వచ్చిన ప్లాట్ఫామ్ ఇది.
బేసిక్ గా జూనియర్ ఆర్టిస్ట్ గా ఇప్పటి వరకు నేను చేయలేదు. యాజ్ ఏ ఎలా అంటే సైడ్ యాక్టర్స్ ఉంటారు కదా, సపోర్టింగ్ యాక్టర్స్ ఉంటారు కదా, వితౌట్ డైలాగ్ నుంచి చేయాల్సి వచ్చింది.
ఇండస్ట్రీలో ఎవరైనా పరిచయం ఉండి వచ్చారా లేదంటే ఏమైనా ట్రై చేశారా?
నో, నాకు ఇండస్ట్రీలోని స్టార్టింగ్ అయితే ఎలాంటి పరిచయం లేదు. కానీ వైల్ నేను కాలేజ్ నుంచి రిలీవ్ అయిన తర్వాత 2016లోనే నాది బీటెక్ కాలేజ్ అయిపోయింది. నాకు అయిపోయిన తర్వాత I'm searching ఏం చేస్తే బాగుంటుంది ఏంటి అని ఆలోచిస్తున్న టైంలో నా ఫ్రెండ్, నా 10th classmate Naveen అన్న అబ్బాయి ఓన్గా ఒక మూవీ ప్రాజెక్ట్ ఓకే చేస్తాడు, చేస్తున్నాడు. అందులో నేనేం చేసేదాన్ని అంటే బేసిక్గా నాకు యాక్టింగ్ అనేది చాలా అంటే చాలా ఇష్టం రా, పుట్టిందే యాక్టింగ్ కోసం. ఈ విషయం నేను ఇందులో అడుగుపెట్టి నేను ఇప్పుడు పాన్ ఇండియా యాక్ట్రెస్ గా రివీల్ అయినంత వరకు కూడా నా ఫ్యామిలీకి తెలియదు నాకు యాక్టింగ్ అంటే ఎంత ఇష్టం అని, ఎంత పిచ్చి అని. యాక్టింగ్ అంటే ఇష్టం నాకు అని ఎప్పుడు రివీల్ అయిందో తెలుసా బయటికి? నాకు ఫస్ట్ నాకు తెలియాలి కదా, ఇది నాకు నచ్చింది అని ముందు మనకి తెలుస్తుంది కదా. అలా నాకు ఎప్పుడు తెలిసిందంటే వైల్ నేను 12 years age టైంలో మెచ్యూర్ అయ్యాను. ఆ టైంలో ఏమైంది అంటే మన ఒంటి మీద లంగా ఓని పడుతుంది కదా, ఆ టైంలో పర్టికులర్ గా ఒక హీరోయిన్ సాంగ్ వైరల్ అవుతుంది, ఆర్తి అగర్వాల్, ఎలా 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 సాంగ్. తను అప్పుడు ఏం వేసుకుందంటే హాఫ్ సారీస్. సో అది చూసి ఇంకా మన నా బాడీ ఆగట్లేదు, నేను కూడా వేయాలి, ఎందుకంటే హాఫ్ సారీ ఒంటి మీద పడింది, తను కాస్ట్యూమ్ కూడా అదే వేద్దామని చెప్పి ఎలా ఎలా చేసినప్పుడు చేసేసా, ఇంట్లో డాన్స్ చేసేసా, ముందు వెనక ఎవరున్నారని పట్టించుకోకుండా డాన్స్ చేసేసా ఎంటైర్ సమ్ ఫ్యామిలీ మెంబర్స్ ముందు.
ఓకే.
అది చిన్న పిల్లలం కదా, వాళ్ళు ఎవరు అంతగా తీసుకోలేదు, యాక్టివ్గా ఉంది అనుకున్నారు తప్ప నాకున్న ఇంట్రెస్ట్ గురించి వాళ్ళు ఎవరికి తెలియదు. నేను ఆ రేంజ్ లో అప్పుడు నాకు యాక్టింగ్ అంటే పిచ్చి అనేది తెలిసిందనమాట ఆ టైం నుంచి. అప్పుడు నేను ఏమని అనుకున్నానంటే ఆ టైంలో నేను నాకు ఆప్షన్ లేదు, పేరెంట్స్ ఒప్పుకోవచ్చు ఒప్పుకోపోవచ్చు. నో, ముందు పేరెంట్స్ ఏం చెప్పినా వాళ్ళకి మనం ఓకే చేసేసి మన టైం అనేది వచ్చినప్పుడు డామ్ షూర్ నేను చేస్తాను అని వాళ్ళు చెప్పింది వినుకుంటూ వినుకుంటూ ఫైనల్ గా వాడు ప్రాజెక్ట్ లో నాకు వన్ ఆఫ్ the ఉంటారు కదా, యాంకర్స్ ఉంటారు కదా, ఒక క్యారెక్టర్ వచ్చింది నాకు.